రాష్ట్రంలోని అంగన్వాడీ ఉద్యోగులందరికీ నమస్కారం. నా పేరు కె సునీత, నేను అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు. సిఐటియు ఆధ్వర్యంలో పదిహేడు పద్దెనిమిది తేదీలలో రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కూడా కలెక్టరేట్ ముందు నలభై ఎనిమిది గంటల ధర్నా జరుగుతుంది. వంట వార్పు కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు, హెల్పరు, అలాగే మినీ నుండి ప్రమోషన్ పొందిన టీచర్లు కూడా ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని ముందుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నది ఏమనంటే, అంగన్వాడీ ఉద్యోగులు యాభై సంవత్సరాల నుండి పనిచేస్తా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుండి బడ్జెట్ అంటే ప్రతి సంవత్సరం కూడా బడ్జెట్ తగ్గించడం వల్ల అంగన్వాడీ ఉద్యోగులకు జీతాలు రావడం లేదు. మరి సమయానికి జీతాలు రాకపోవడం వల్ల అంగన్వాడీ ఉద్యోగులు ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్నో పండగలు పోతున్నాయి, కానీ ఆ పండగకు జీతాలు కూడా మాకు రావడం లేదు. అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పిఎం శ్రీ ఈ పాఠశాల అంగన్వాడీకి పోటీగా వచ్చింది. మరి అంగన్వాడీ కేంద్రాలకు పోటీగా వచ్చిన ఈ పిఎం శ్రీ పాఠశాలలను వెంటనే రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఎన్ఈపి ఏదైతే ఉందో నూతన విద్యా విధానాన్ని మరి రద్దు చేయాలి. ఈ నూతన విద్యా విధానం వల్ల ఐసిడిఎస్ కు నష్టం కలిగే అవకాశం ఉంది. మరి అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా ఐసిడిఎస్ లో పనిచేస్తున్నారు. యాభై సంవత్సరాల నుండి పేద ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. మరి మేము కేవలం మా జీతాల కోసమే కాదు, మా మాకు మా సౌకర్యాల కోసమే కాదు, మేము పేద ప్రజల కోసం కూడా ఐసిడిఎస్ ను బలోపేతం చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ పిఎం శ్రీ పాఠశాల ఓపెన్ అయితే మాకే కాదు, అలాగే ఇప్పుడు ప్రీ స్కూల్ ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు కూడా నష్టం జరిగే అవకాశం ఉంది. వాళ్ళు పాఠశాలకు వెళ్ళినప్పుడు వాళ్లకు మధ్యాహ్న భోజనము పాఠశాల నుండి మాత్రమే పెడుతున్నారు. వాళ్లకు మేము ఇచ్చే రోజుకొక గుడ్డు గాని, అలాగే మేము అందించే పౌష్టికాహారం గాని వాళ్లకు అందకుండా పోతుంది. మరి మేము ప్రొద్దున ఎగ్గు పెడతాము, రెండు గంటలకు భోజనం పెడతాము, మళ్ళీ మూడు గంటలకు స్నాక్స్ ఇస్తాము. మేము ఇలా ఇలా వాళ్లకు మరి మేము ఆహారం అందిస్తాము. కానీ వాళ్ళు పిఎం శ్రీ పాఠశాలకు వెళ్తే ఒక పూట భోజనం మాత్రమే అందిస్తున్నారు. కాబట్టి మరి ఈ పాఠశాల ఈ పాఠశాలను వెంటనే రద్దు చేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే మొబైల్ అంగన్వాడీ సెంటర్లను ప్రభుత్వం తీసుకువచ్చింది. ఆ మొబైల్స్ అంగన్వాడీ సెంటర్లను కూడా వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే గుజరాత్ హైకోర్టు తీర్పు ప్రకారము అంగన్వాడీ టీచర్లను పర్మనెంట్ చేయాలి, మరి కనీస వేతనం అమలు చేయాలి, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ పిఎఫ్ సౌకర్యాలు కల్పించాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇరవై నాలుగు రోజుల సమ్మె బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వము టెంట్ల కిందకి వచ్చి మేము మేము మీకు ఎప్పుడు అండగా ఉంటాము, మా ప్రభుత్వం వస్తే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు మేనిఫెస్టోలో కూడా అంగన్వాడీ టీచర్లకు పద్దెనిమిది వేల వేతనం ఇస్తామని, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పిస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అది ఇప్పుడు ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. మరి బడ్జెట్ సమావేశాలు ప్రారంభంలో మరి అంగన్వాడీ టీచర్లను టీచర్లకు కనీస వేతనము పద్దెనిమిది వేలు ఇవ్వాలి, అలాగే ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, ఐఆర్ పిఆర్సి వంటి సౌకర్యాలన్నీ అంగన్వాడీ టీచర్లకు కల్పించాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వము ఆన్లైన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనేక యాప్లు తెస్తూ ఆన్లైన్ విధానంతో అంగన్వాడీ టీచర్లను ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రయత్నాన్ని వెంటనే మానుకోవాలి. మేము అనేక యాప్లు యాప్లలో ఒకే పని యాప్ అనేక యాప్లలో చేయడం వల్ల అంగన్వాడీ టీచర్లకు బీపీలు షుగర్లు పెరిగి అనారోగ్య పాలై ఆసుపత్రుల పాలవుతున్నారు. మరి ఇది కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. మరి మేము ఆన్లైన్ పని చేయడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ ఆన్లైన్ పని చేయడానికి మాకు ఫోన్లు ఇవ్వాలి, సిమ్ములు ఇవ్వాలి. ఫోన్లు ఇవ్వకుండా సిమ్ములు ఇవ్వకుండా మరి ప్రభుత్వాలు అంగన్వాడీ టీచర్లను ఇబ్బందులు పెడుతూ మాకు మీరు ఫోన్లుండని, సిమ్ములుండని, సిగ్నల్ ఉండని, లేకపోని మాకు పని కావాలని పొద్దున ఉదయం లేస్తే సాయంత్రం వరకు మరి మెసేజ్లు పెడుతూ అంగన్వాడీ టీచర్లను ఇబ్బందులు పెడుతూ మరి మాకు పని మాత్రమే కావాలి, మేము ఇచ్చే సౌకర్యాలు ఇవ్వము అని అంటే ఇది ఏమాత్రం కూడా మేము పని చేయాలంటే మాకు సౌకర్యాలు కూడా ఉండాలి. అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బడ్జెట్ పెంచాలి. అంగన్వాడీ టీచర్లకు ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచితేనే మాకు వేతనాలు పెరుగుతాయి కాబట్టి ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వము నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంగన్వాడీలకు రెండు రెండు సార్లు వేతనం పెంచడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అవుతుంది. కానీ ఏ అసలు మేము ఎన్ని వినతి పత్రాలు ఇచ్చాము, ఎన్ని ధర్నాలు చేశాము, కానీ ఏమా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించకుండా ప్రభుత్వము మరి ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. మరి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. అలాగే మేము ఇరవై నాలుగు రోజుల సమ్మెలో పెట్టిన డిమాండ్లన్నీ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలి అని మేము తెలియజేస్తా ఉన్నాము. మరి పరిష్కరించకపోతే ఇప్పుడు ఈ నలభై ఎనిమిది గంటల ధర్నానే కాదు, రాబోయే రోజులలో పెద్ద ఎత్తున కూడా పోరాటాలకు మేము సిద్ధమవుతామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము.